హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి two thousand twenty five first day vlog అండి. జనవరి ఒకటో తారీఖు తీసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నిద్ర లేచి వాకిట్లో ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను. ముందు రోజు థర్టీ ఫస్ట్ నైట్ ఈవెంట్కి అయితే వెళ్ళామండి. ముందు వీడియోలో షేర్ చేశాను కదా. అక్కడి నుంచి వచ్చేసరికి వన్ థర్టీ అయితే అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నిద్ర లేచానండి. లేచిన తర్వాత ఫస్ట్ వాకిట్లో ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇల్లు ఊడ్చి తుడిచేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకున్నానండి. నేను చాలా వరకు పని ముందు రోజే చేసేసుకున్నాను. ముందు వీడియోలో షేర్ చేశాను కదా, దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవడం, ఇల్లంతా క్లీన్ చేసుకోవడం ముందు రోజే చేసేసుకున్నానండి. అందుకనే ఈ రోజైతే నాకు కొంచెం ఈజీ అయిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే చీర కట్టుకున్నానండి. మళ్ళీ చీరలో వెళ్ళడం కష్టమవుతుందనేసి మళ్ళీ డ్రెస్ అయితే మార్చుకున్నాను అనమాట. మామూలుగా దర్శనానికి వెళ్తే చీరలోనే వెళ్తానండి. కాకపోతే ఏంటంటే బండి మీద వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మళ్ళీ చీర అది అయితే ఇబ్బంది అవుతుందని మళ్ళీ డ్రెస్ అయితే మార్చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే బయలుదేరే ముందు కింద ఇంట్లో మాకు అపార్ట్మెంట్లో వినాయకుడి గుడి ఉంటుందండి. ఫస్ట్ అక్కడికి వెళ్ళి దండం పెట్టేసుకొని స్వామివారికి ఒకసారి దండం పెట్టుకొని ఇంకా అలిపిరికి అయితే బయలుదేరాము. మా ఇంటి దగ్గర నుంచి అలిపిరికి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందండి. కరెక్ట్గా సిక్స్కి ఇక్కడికి వచ్చామన్నమాట. ఫైవ్ థర్టీకి ఇంట్లో స్టార్ట్ అయ్యామండి. సిక్స్ ఓ క్లాక్ అలిపిరికి అయితే వచ్చాము. మాకు సెవెన్ థర్టీకి దర్శనం రిపోర్టింగ్ టైం అయితే ఇచ్చారండి. విఐపి బ్రేక్ దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట ఒకటో తారీఖు. మాకు సెవెన్ థర్టీకి అయితే రిపోర్టింగ్ టైం ఇచ్చారండి. ఆ టైం కల్లా అక్కడికి ఉండాలి వైకుంఠం దగ్గర అనేసి ఇంకా ఫైవ్ థర్టీకి అయితే ఇంట్లో స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంక ఇక్కడ సిక్స్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నిమిషం ఇక్కడ ఆగి నామాల దగ్గర దండం పెట్టేసుకొని చెక్ పాయింట్ దగ్గర చెకింగ్ అది అయిపోయిన తర్వాత అయితే కొండకి స్టార్ట్ అయ్యామండి. కరెక్ట్గా పైకి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుందన్నమాట. చలి అయితే విపరీతంగా ఉందండి. అందుకని కొంచెం స్లోగానే వెళ్ళాము. చలి ఉంటుంది అనుకున్నాను కానీ ఇంత ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. మా హస్బెండ్ చెప్తూనే ఉన్నారు, ఆయన రోజు కొండకు వస్తారు కదా, బాగా ఉంటుంది ఘాట్ రోడ్లో, బైక్ మీద వద్దు కారులో వెళ్దామని చెప్పారు. కానీ కార్ అయితే సిరికి పడదండి, అది వామిటింగ్స్ అవి చేస్తుందన్నమాట. అందుకని వద్దులే బైక్లోనే వెళ్దాం ఎలాగోలా అని స్వెటర్స్ అవి వేసుకొని ఇంకా బైక్లోనే వచ్చేసామన్నమాట. పైకి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయిపోయిందండి. ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారు మాతో పాటు దర్శనానికి. ఇంకా అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యామన్నమాట. ఈ వైకుంఠం దగ్గరికి బైక్ ఇక్కడే పార్క్ చేసేసుకొని వెళ్ళిపోయామండి. ఇంక ఇక్కడ అందరినీ అయితే ఆధార్ కార్డులు అవి చూసి లోపలికైతే పంపిస్తున్నారనమాట. ఇంకా మొబైల్స్ అన్ని మా వారిది ఎటు యాక్టివా అండి, ఇంకా డిక్కీలోనే మొబైల్స్ అయితే పెట్టేసుకొని వెళ్ళిపోయామన్నమాట మేము. ఇంకా మేము సెవెన్ థర్టీకి కరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనం అది చేసుకొని బయటకు వచ్చేసరికి నైన్ థర్టీ అయితే అయిందనమాట. టూ అవర్స్ పట్టిందండి మాకు. తర్వాత లోపల కంపార్ట్మెంట్లో ఒక ఫార్టీ మినిట్స్ వరకు కూర్చోబెట్టారనమాట. ఆ కంపార్ట్మెంట్లో చక్కగా వేడిగా పొంగల్ పెడుతున్నారు. తర్వాత చిన్నపిల్లలకి పాలు అవి ఇస్తున్నారండి. ఈ మధ్య కొత్తగా కాఫీ కూడా ఇస్తున్నారనమాట. tirumala లో ఎప్పుడు పాలు ఇవ్వడము, పొంగలు, ఉప్మా ఇవన్నీ ఎప్పుడు పెడతారు కానీ పాలు అవన్నీ, కాఫీ అయితే ఎప్పుడు ఇవ్వలేదండి. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. చక్కగా వేడివేడిగా కాఫీ కూడా ఇస్తున్నారనమాట కంపార్ట్మెంట్స్లో. మేమైతే కాఫీ తాగామండి. సిరి పాలు వద్దందని దానికైతే పొంగల్ పెట్టామన్నమాట. మేమైతే టిఫిన్ చేయలేదండి, దర్శనానికి వెళ్తున్నాం కదా బయటకు వచ్చాక తిందామని. ఇంకా మేమైతే టిఫిన్ చేయలేదు. పాపకైతే వాళ్ళు ఇచ్చిన పొంగల్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నైన్ థర్టీకి మేము బయటకు వచ్చేసిన తర్వాత గుడి ముందుకు వెళ్ళి ఒకసారి దండం పెట్టుకొని కర్పూరం వెలిగించుకొని కొబ్బరికాయ అవి కొట్టుకున్న తర్వాత ఇంకా అక్కడి నుంచి ఇక్కడ బాటగంగమ్మ గుడికైతే వచ్చామండి. మీకు ఇలా ఇదివరకు షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, ఎప్పుడు tirumala వెళ్ళినా స్వామివారి దర్శనంతో పాటు అమ్మవారి దర్శనం చేసుకోకుండా కిందకైతే రానండి. బాటగంగమ్మ అని పైన గంగమ్మ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని పసుపు కుంకుమ తీసుకొని ఇంకా కిందకైతే బయలుదేరి వచ్చేసామండి. మేము ఇవన్నీ చేసుకొని మా హస్బెండ్ ఆఫీస్లో ఒక హాఫ్ అన్ అవర్ పని ఉందని ఆయన పని చేసుకొని కరెక్ట్గా లెవెన్ ఓ క్లాక్కి కొండ మీద అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయితే అయ్యిందండి. కరెక్ట్గా బయలుదేరే ముందు ఇది వచ్చిందండి. ఇంకా సిరి దీంతో ఆడుతూ ఉండిందనమాట. దగ్గర దగ్గర ఇది హాఫ్ అన్ అవర్ అక్కడక్కడే తిరుగుతూ ఆడుకుంటూ ఉందండి. చాలా ఎంజాయ్ చేసింది సిరి అయితే దీంతో. చక్కగా దాని చుట్టూతూ తిరుగుతూ వెళ్తుంది. దగ్గరికి వెళ్తే పారిపోతుంది, లేదంటే అడుగుతుందనమాట ఏదన్నా ఇమ్మనేసి. మా దగ్గర మా టైంకి ఫ్రూట్స్ కూడా అలాంటివి కూడా ఏమీ లేవు. ఇంకెవరో బనానా తీసుకొచ్చి ఇచ్చారండి. చక్కగా తీసుకొని వెళ్ళి గోడ మీద కూర్చొని తింటుందనమాట. చాలా ముద్దుగా ఉంది కదా ఇది. కానీ దాని గోరు కనుక మనకి తగిలిందంటే చాలా డేంజర్ అండి. ఒకసారి మా హస్బెండ్ బొటన వేలికి తగిలిందనమాట. సెప్టిక్ అది అయ్యి చాలా డేంజర్ అయింది. దీన్ని కొంచెం దూరంగా ఉండడమే నయం. అందుకే సిరిని దగ్గరికి వెళ్ళనివ్వలేదనమాట. ఇంకా అక్కడ దర్శనం అది అయిపోయాక అమ్మవారి టెంపుల్ ఎదురుగానే ఇలా ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుందండి. ఇక్కడ కూడా ఒకసారి దండం పెట్టుకొని బయలుదేరి కిందకైతే వచ్చేసామన్నమాట. కిందకి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అలా వన్ అలా అయిందండి. ఇంకా వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను ఇప్పుడు మధ్యాహ్నం లంచ్లోకి బిర్యానీ అయితే చేస్తున్నాను. బిర్యానీ అయితే తొందరగా అయిపోద్దని ఇదైతే చేస్తున్నానండి. అన్నీ చేసేసి కుక్కర్లో పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది కదా. మళ్ళీ ఇప్పుడు కూర, పప్పు, చారు ఇన్ని చేయాలంటే ఓపిక లేదండి. నైట్ నిద్ర లేదు సరిగ్గా. మార్నింగ్ దర్శనానికి అది వెళ్ళొచ్చాం కదా, కొంచెం జలుబు అది చేసిందనమాట చలిలో అది వెళ్ళడం వల్ల. అందుకని సింపుల్గా అయిపోతుందని బిర్యానీ అయితే వేసేసాను. ఇంక ఇక్కడ కావాల్సినవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. పన్నీర్ కూడా వేద్దామని, సిరికి బిర్యానీలో వేసే పన్నీర్ అంటే ఇష్టం అనమాట. పన్నీర్తో ఏం చేసినా ఇష్టంగానే తింటుందండి. ఇంకా దానికోసం కొంచెం పన్నీర్ వేద్దామనేసి ఫ్రిడ్జ్లో నుంచి డీప్ ఫ్రిడ్జ్లో ఉంది పన్నీర్, అది తీసి వాటర్లో అయితే వేసి పెట్టాను. ఇంక ఇక్కడ బిర్యానీకి కావాల్సినవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంక ఈరోజు స్కూల్ హాలిడే కదండి, పిల్లలందరూ కింద ప్లే ఏరియాలో ఆడుకుంటున్నారనమాట. ఇంకా మేము వచ్చేటప్పుడు పిల్లలందరూ కింద ఉన్నారు. ఇంకా వాళ్ళందరినీ చూసి ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోయి కిందకైతే వెళ్ళిపోయిందండి సిరి. కొంతసేపు పడుకోమని చెప్పాను, రాత్రి సరిగా నిద్ర లేదు, అలసిపోయావు, కొంతసేపు పడుకోమ్మ సాయంత్రం ఆడుకుందు కానంటే, లేదు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసి వస్తానని వెళ్ళిందండి. వన్ అవర్ తర్వాత వచ్చిందనమాట పైకి. ఈలోగా నేను బిర్యానీ అవి కూడా చేసేసాను. పిల్లలందరూ ఉన్నారు కదా, చక్కగా ఆడుకుంటుంది కిందకి వెళ్ళి. ఇంతకు ముందు tirumalaలో న్యూ ఇయర్ అంటే చక్కగా ఫ్లవర్ డెకరేషన్ అది చేసి, లైటింగ్ అది పెట్టి చాలా బాగా డెకరేషన్ అది చేసి దర్శనానికి కూడా చాలా మంది ఉండేవాళ్ళండి. అసలు ఇంత ఈజీగా టికెట్స్ అయితే దొరికేవి కాదనమాట ఇంతకు ముందు న్యూ ఇయర్కి. ఇప్పుడు ఏంటంటే మన కొత్త సంవత్సరం అంటే ఉగాది, ఈ న్యూ ఇయర్ మనకి సంబంధం లేదు జనవరి ఒకటో తారీఖు అని ఉగాది రోజే డెకరేషన్ అవి చేసి కొత్త సంవత్సరం అని చేస్తున్నారు. కానీ ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం వరకు న్యూ ఇయర్ కూడా బాగా చేసేవారు కొండ మీద. ఈ మధ్య అయితే మానేశారండి. అసలు ఈ రోజు మామూలుగానే ఉందన్నమాట కొండ, పెద్ద డెకరేషన్ అలాంటివైతే ఏమీ లేవండి. మామూలు రోజుల్లో ఎలా వెళ్తే ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట.
ఇప్పుడు అందరూ చెప్తున్నారు కానీ నిజంగానే తెలుగు సంవత్సరం అంటే మనకు ఉగాదేనండి, కాదనట్లేదు. కానీ మనందరికీ చిన్నప్పటి నుంచి కొత్త సంవత్సరం అంటే జనవరి ఒకటే కదండి. ఈ జనవరి ఒకటో తారీఖే గుడికి వెళ్తాము. కొత్త సంవత్సరం అని అందరం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటాం కాబట్టి ఇదే అలవాటు అయిపోయిందనమాట. మామూలుగా అయితే ఉగాదే కొత్త సంవత్సరం కాదనట్లేదు. కానీ జనవరి ఒకటి ఈ రోజు కూడా స్వామివారి దగ్గర డెకరేషన్ అది చేస్తే బాగుండని అయితే అనిపించింది అనమాట నాకు. ఇంక ఇక్కడ బిర్యానీ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. బిర్యానీకి కావాల్సినవన్నీ అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ స్టీల్ మూకుడు పెట్టాను కదా, అందులో పన్నీర్ అయితే ఫ్రై చేశానండి. అది కొంచెం అంటుకున్నట్టు అయిందనమాట, అడుగునంత బ్లాక్గా అయింది. అందుకని మార్చేసి ఈ కళాయి అయితే పెట్టాను. పన్నీర్ ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కదండి, అది చల్లదనం పోలేదనమాట. అందుకని అలా మాడినట్టు అయినట్టుంది. ఇంకా ఆ కళాయి మార్చేసి మళ్ళీ వేరేదైతే పెట్టుకున్నాను అనమాట. మామూలుగానే నాకు కొంచెం స్టీల్ వాటిల్లో చేయడం ఇబ్బందిగానే ఉందండి. ఇవి హెల్త్కి మంచిది కాదు, స్టీల్ వాడండి అని చెప్తున్నారు కదా, తీసుకున్నాను. కానీ నేను స్టీల్ కళాయిలు ఇందులో చేసినంత ఈజీగా అందులో అనిపించట్లేదండి. దళసరిగా ఉన్నవే తీసుకున్నాను. అయినా ఎందుకో నాకు అందులో కొంచెం కష్టంగానే అనిపిస్తుంది వంట చేయడం. వీటిల్లో చేసినంత ఈజీగా ఆ స్టీల్ వాటిల్లో అయితే చేయలేకపోతున్నాను. నెమ్మదిగా అలవాటు చేసుకోవాలి. ఇంక ఇక్కడ బిర్యానీ కోసం అనేసి ఆయిల్ పెట్టుకొని జీడిపప్పు వేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నానండి. నా దగ్గర ఆలు, బఠానీ, తర్వాత క్యారెట్ ఉన్నాయన్నమాట. ఏవైనా వేసుకోవచ్చండి ఇందులో. నా దగ్గర ఇవి మాత్రమే ఉన్నాయి ఇంట్లో, అందుకని ఇక్కడ వరకు వేసేసుకున్నాను. వెజిటేబుల్స్ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి అవి వేసుకున్నాను అనమాట. ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. అవి వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గెరిట అయితే పెరుగు వేసుకున్నానండి. బాగుంటుంది బిర్యానీలో పెరుగు వేసుకొని చేసుకుంటే. పెరుగు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ అయితే తీసుకున్నానండి. నేనైతే ఏమీ నానబెట్టట్లేదు. నేను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అయితే పెట్టేస్తున్నానండి, అందుకని నానబెట్టలేదనమాట. కుక్కర్లో కాకుండా డైరెక్ట్గా చేసుకునేలా అయితే రైస్ ఒక పావు గంట నానబెట్టుకుంటే చక్కగా వస్తుందన్నమాట. నేను కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి రైస్ నానబెట్టలేదండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ కుక్కర్లో అయితే ఈ వెజిటేబుల్స్ అన్నీ అయితే వేసేసాను అనమాట. అవి వేసిన తర్వాత బియ్యం కడిగేసి ఇవి కూడా వేసేసుకున్నానండి. నేను ఇక్కడ ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసాను అనమాట. వెజిటేబుల్స్ ఎక్కువ వేసాను కాబట్టి నీళ్ళు కొంచెం ఎక్కువగానే వేసానండి, లేకపోతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది. నేను ఇక్కడ రెండు గ్లాసులు అయితే వేసాను. తర్వాత ఒక స్పూన్ నెయ్యి, తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసాననమాట. పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నా దగ్గర ఇంట్లో లేదండి, అందుకని నేను కొత్తిమీర మాత్రమే వేసాను. వేసి కొంచెం నెయ్యి కూడా వేసాను. దాంతోపాటు ఫ్రై చేసుకున్న పన్నీర్ వేసేసి ఇంకా కుక్కర్ అయితే ఆన్ చేసుకున్నానండి. కరెక్ట్గా పావు గంటలో అయితే బిర్యానీ అయితే అయిపోతుందనమాట. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పావు గంట తర్వాత అయిపోయిందనమాట. ఒకసారి కలిపేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి చక్కగా పొడి పొడిగా వచ్చిందనమాట. రెండు గ్లాసులు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ బియ్యం నానబెట్టుకునే పని అయితే మాత్రం వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది వాటర్. నేను నానబెట్టలేదు కాబట్టి రెండు గ్లాసులు నీళ్ళు అయితే వేసానండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట.
బిర్యానీలోకి రైతా అయితే చేస్తున్నానండి. పెరుగులో కొంచెం ఉప్పు వేసేసుకొని సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా కీరా, క్యారెట్ అలాంటివి ఉంటే కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఒకటి ఆనియన్సే వేసాను, అవేమీ లేవు ఇంట్లో ప్రస్తుతానికి. అందుకని ఇలా సింపుల్గా అయితే చేసేసాను అనమాట. ఇంకా ఒకటో తారీఖు మధ్యాహ్నం లంచ్ అయితే ఇదేనండి మాది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి.